ఎందుకు కేవలం పదమూడేళ్ల వయసులో ఒక బాలుడు అకస్మాత్తుగా ఇంటిని వదిలి సన్యాసమనే కఠినమైన మార్గాన్ని ఎంచుకున్నాడు? ఎలా కాశీలో ఒక సంత్ రాసలీల యొక్క మధుర రసంతో అతన్ని నేరుగా వృందావనానికి మళ్లించారు? ఇంకా అతని రెండు కిడ్నీలో విఫలమైనప్పుడు అతను ఎలా అనే అతిపెద్ద ప్రశ్న. పూజనీయులైన ప్రేమానందజీ మహారాజ్ యొక్క అద్భుతమైన దివ్య ప్రయాణాన్ని మనమిప్పుడు చూద్దాం. ఈ భక్తిరసపూరితమైన వీడియో మీకు నిజంగా నచ్చితే దయచేసి లైక్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో కేవలం రాధే రాధే అని మాత్రమే రాయండి. ఇది సంవత్సరం నైన్టీన్ సెవెంటీ నైన్. ఉత్తరప్రదేశ్లోని పవిత్రమైన కాన్పూర్ దగ్గర ఒక చిన్న గ్రామంలో చిన్న గ్రామం ఉంది.
అమ్మా, ఈరోజు ఇంతగా భోజనం ఎందుకు తయారు చేస్తున్నారు?
బాబూ, ఈరోజు గాలిలో ఏదో అద్భుతమైన పవిత్రత ఉంది. దేవుడు మనకేదో ముఖ్యమైన సందేశమిస్తున్నట్టు స్పష్టంగా అనిపిస్తోంది. ఇదొక చిన్న గ్రామం పకరి. ఎప్పుడైనా రావచ్చు.
మహారాజ్, మా ఇంటికి రండి. మా ఇల్లు పవిత్రమైంది. చాలా రోజుల తర్వాత మీ దర్శనం అందింది.
రామ్ రామ్ హరినారాయణ్ జీ, ఈరోజు చాలా శుభదినం. మీ ఆవరణలో ప్రేమ ప్రవాహం ప్రవహిస్తాలే, ఎప్పుడైనా రావచ్చు. మహారాజ్ రండి. మా
ఇల్లు పవిత్రమైంది. మీ దర్శనం కలిగింది. రామ్ రామ్ హరినారాయణ్జీ. శుభం. మహారాజ్, భోగ్.
తయారీ జరుగుతుంది. ఇప్పుడే ఈ భోగంలో ప్రేమ కడతించాలి. దేవుడు ప్రేమతోనే సంతోషిస్తారు.
మహారాజ్, మీ పవిత్ర పాదాలు మా ఈ ఆవరణలో పడటం మాకు నిజంగా గొప్ప అదృష్టం. ప్రేమే ఈ మధ్యాహ్నం సమయం పూర్తయింది. సంతులు.
భక్తులు భక్తి శ్రద్ధలతో దైవ ప్రసాదాన్ని స్వీకరించారు. ఆ ప్రశాంతమైన వాతావరణంలో సాయంత్రం నెమ్మదిగా అవుతోంది. సూర్యుడు అస్తమిస్తున్నాడు.
పీపల్ చెట్టు కింద భజనాలు మారుమోగుతున్నాయి.
హరే కృష్ణ హరే రామ్ హరే రామ్ హరే కృష్ణ. అదే సమయంలో లోపల ఒక కొత్త మరియు అద్భుతమైన జీవితం.
ఒక ఆహ్వానం వినిపించింది. హరినారాయణ్జీ,
మీ ఇంట్లో ఒక అద్భుతమైన ఆత్మ వచ్చింది. మహారాజ్, దయచేసి ఆశీర్వదించండి. ఈ బాలుడి మీ ప్రసాద.
ఇది సాధారణ బాలుడు కాదు, ప్రేమ పాలు అయ్యి వచ్చాడు. ఎక్కడ గాఢమైన అంధకారం ఉంటే అక్కడ ప్రకాశవంతమైన దీపంగా మారతాడు.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। हर हर महादेव, हर हर महादेव। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। महादेव शम्भो शङ्कर त्रिलोचन गङ्गाधर कैलाशपति नीलकण्ठ दयालु। हर हर भोले, हर हर महादेव। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्। हर हर महादेव, हर हर महादेव। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। हर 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 महादेव, नमः शिवाय, नमः शिवाय। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। ॐ नीलकण्ठाय नमः। ॐ कालभैरवाय नमः। ॐ ईशानाय नमः। ॐ सर्वेश्वराय नमः। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय।
ఆటల విషయానికొస్తే అతను తరచుగా వెనకపడి ఉండేవాడు. విజయం సాధించడంలో చాలా కష్టపడేవాడు. కానీ భగవంతుని పవిత్రమైన పిలుపు విషయానికొస్తే అతను ఎల్లప్పుడూ ముందుండేవాడు. ఆ పిలుపును అత్యంత శ్రద్ధగా స్వీకరించేవాడు. అక్కడి నుంచే అతని అద్భుతమైన భక్తి ప్రయాణం ప్రారంభమైంది. అది అతని జీవితాన్ని పూర్తిగా మార్చివేసింది. ఈ ప్రయాణం అతని ఆత్మకు శాంతిని, అతని హృదయానికి ఆనందాన్ని అందించింది మరియు అతను దైవంతో లోతైన సంబంధాన్ని ఏర్పరచుకున్నాడు.
భక్తులారా వినండి, ఈ దేహం నశ్వరమైనది. ఒకరోజు అందరూ దీన్నిక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. కాని ఈ దేహంలో నివసించే భగవంతుణ్ణి ఎవడు గుర్తించడో అతడు జీవితాంతం జన్మల తరబడి తిప్పలు పడుతూనే ఉంటాడు. ఆ పరమతత్వాన్ని వినండి, ఈ దేహం నశ్వరమైనది. ఒకరోజు అందరూ దీన్ని ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. కాని ఈ దేహంలో నివసించే
భగవంతుణ్ణి ఎవరు గుర్తించరో వారు జీవితాంతం జన్మల తరబడి తిప్పలు పడుతూనే ఉంటారు. ఆ పరమతత్వాన్ని పొందినవాడు మరణంలో కూడా అమరుడవుతాడు. ఎందుకంటే మరణం కేవలం శరీరానికే జరుగుతుంది. ఆత్మ మాత్రం అమరమైనది, శాశ్వతమైనది, అజరమైనది. అందుకే భక్తులారా, మీ లోపలికి చూడండి. మీ మనస్సును నిర్మలంగా చేసుకోండి. మీరు మీ అంతఃకరణంలో భగవంతుణ్ణి గుర్తించిన రోజు
రోజు మరణం కూడా మిమ్మల్ని అస్సలు తాకలేరు. నా ఆత్మ తొలిసారిగా తన నిజమైన స్వామిని, తన సృష్టికర్తను, తన సర్వస్వమైన ఆ దైవత్వాన్ని గుర్తించిందని నాకనిపిస్తుంది. ఈ అనుభూతి నా హృదయాన్ని ఆనందంతో నింపింది. అమ్మా, నా ప్రియమైన తల్లి, ఈరోజు నేను ఒక అద్భుతమైన, అపూర్వమైన విషయాన్ని విన్నాను. అది నా జీవితాన్ని పూర్తిగా మార్చివేసింది.
అందరూ వెళ్లాల్సిందే. అది జరుగుతూనే ఉంటుంది. అయితే ఎందుకు మనం ఇలా జీవించకూడదు? మనం వెళ్ళే అప్పుడు నేరుగా భగవంతుని వద్దకు చేరిపోవాలి.
అవును బిడ్డా, అందరూ వెళ్లాల్సిందే. కాని భగవంతుని వద్దకు చేరుకోవడమే ముఖ్యం. అందుకే మనం ఇలా జీవించాలి. మనం వెళ్ళే అప్పుడు నేరగా
భగవంతుని వద్దకు చేరిపోవాలి. అవును బిడ్డా, అందరూ వెళ్లాల్సిందే. కాని భగవంతుని వద్దకు చేరుకోవడానికి భక్తి, సమర్పణ అవసరం. అమ్మా, అందుకే నేను ఇల్లు వదిలి
ఇల్లు వదిలి సన్యాసిగా మారాలనుంది. ప్రభువును వెతుకుతూ బయలుదేరాలనుంది. తిను బిడ్డా, తర్వాత వెతుకో. రేపు వరకు ఇవన్నీ మాటలు మర్చిపోతావు.
కానీ అర్ధరాత్రి అకస్మాత్తుగా అనిరుద్ధుడికి కన్ను తెరిచింది. అదే సాధువు మళ్లీ కలలో కనిపించాడు. ఇప్పుడు అతని మనసు మరింత స్థిరంగా ఉంది. కానీ అందులో ఒక కొత్త దృఢత కూడా ఉంది. ఒక నిర్ణయం పుట్టినట్టుగా అనిపించింది. అనిరుద్ధుడు ముందుకు వెళ్లి మెల్లగా తల్లిదండ్రుల పాదాలకు వంగి నమస్కరించాడు. తర్వాత తలుపు వరకు వెళ్ళాడు. ఒక్కసారి తిరిగి ఇంటిని చూశాడు. మరోసారి తిరిగి ఇంటిని చూశాడు. అన్ని జ్ఞాపకాలను ఒక్క చూపులో సేకరించాలనుకున్నట్టు. తర్వాత అతను తులసికోని దగ్గరికి మన్నాడు. రెండు చేతులు జోడించి తల వంచి మనసులోనే ప్రభువా అని అన్నాడు. ఇప్పుడు నేను మీ అన్వేషణలో బయలుదేరుతున్నాను. అతను లోతుగా ఊపిరి పీల్చి ఆకాశాన్ని చూస్తాడు. అక్కడ వెన్నెల గంగాలాగా ప్రవహిస్తోంది. ఆ తర్వాత ఎలాంటి సంకోచం లేకుండా అడుగులు ముందుకు వేస్తాడు. పదేళ్ల బాలుడు అనిరుద్ధుడు ఇంటిని వదిలిపెట్టాడు. మనసులో ఒకటే పిలుపుంది, భగవత్ ప్రాప్తి కోసం. ఆ పిలుపే ఇప్పుడు ఆ పిలుపు అతన్ని తెలియని మార్గాల్లో ఒక దివ్యయాత్ర వైపు తీసుకెళ్తోంది. రాత్రి చలి ఇంకా మిగిలే ఉంది. అడుగులు అలసిపోయాయి. కాని మనసు ప్రశాంతంగా ఉంది. సూర్యుడు అస్తమిస్తున్నాడు. అతనితో పాటు ఆకలి కూడా తగ్గిపోతుంది.
ఇప్పుడు ఇంట్లో బాలభోగం పెట్టుండొచ్చు, కాని ఇప్పుడు దొరికేదేదైనా అదే భగవంతుని ప్రసాదమవుతుంది.
మధ్యాహ్నం కరిగిపోతోంది. శరీరం బలహీనంగా ఉంది. కానీ మనసు ఇంకా స్థిరంగా లేదు. ఇప్పుడు తిరిగి వెళ్లడం లేదు. ఇదే స్వరం లోపల నుంచి వినిపిస్తోంది.
ఇప్పుడు ఏదైనా జరగచ్చు. నేను భగవంతుని వరకు చేరాలి. ఈ శరీరం ఎంత కష్టపడినా సరే భరించాల్సొచ్చునా.
కొంత దూరంలో ఒక పురాతన దేవాలయం కనిపించింది. అనిరుద్ధుడు అక్కడే ఒక చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకున్నాడు.
బిడ్డా, ఇక్కడ సూరదాస్ బాబా ఉంటారు. ఈ రోజు ఆశ్రమంలో కనిపించలేదు. నువ్వు చూసావా వారిని?
లేవు కాకా, నేనిప్పుడే వచ్చాను. కొంచెం కూర్చుంటానని అనుకున్నాను. తర్వాత ముందుకెంతను.
నేను ఆయన కోసం పేరు తీసుకొచ్చాను. ఇప్పుడు ఆయన లేరు కాబట్టి నువ్వే తీసుకో. బిడ్డా, ఇంటికి తిరిగి తీసుకెళ్ళలే.
లేదు కాకా, ఉండనిజండి.
అయ్యో తాగు బిడ్డా, ఇది దేవుని ప్రసాదంగా భావించు.
ఆకలి తీయంది.
ఇప్పుడు నాకు ఎలాంటి భయం లేదు ప్రభూ. ఇప్పుడు మీరు నా తల్లి, మీరు నా తండ్రి కూడా. దయచేసి నన్ను మీ ఆశ్రయంలోకి తీసుకోండి.
ఈ ఏడుపు ఒక్క బిడ్డది మాత్రమే కాదు, ఇది ఒక ఆత్మ యొక్క లోతైన పిలుపు. ఆ తర్వాత అదే బాలుడు నడకను నడకన కాశీ వైపు బయలుదేరాడు. అనేక రోజులు గడిచిపోయాయి. పదమూడేళ్లనక ఆ బాలుడు అనిరుద్ధుడు ఇప్పుడు కాశీకి చేరుకున్నాడు. ప్రతి ఉదయం అతను గంగలో స్నానం చేసేవాడు. తర్వాత దేవాలయాల ప్రాంగణాల్లో భజనలు పాడేవాడు. రోజంతా భగవంతుని దర్శనాల్లో మునిగిపోయేవాడు. భక్తి అతని ఊపిరిగా మారింది. తిరుగుడు అతని సాధనగా మారింది. కానీ ఇక్కడ అతని ఇంట్లో ఆందోళన పెరిగింది. తల్లి కళ్లలో ఆందోళన, తండ్రి మనసులో కలవరము. అనిరుద్ధుడు కాశీలో ఉన్నాడని తెలిసిన వెంటనే తండ్రి ఒక్క క్షణం కూడా వృధా చెయ్యకుండా తన కుమారుణ్ణి తిరిగి తీసుకురావడానికి ఆ పవిత్ర నగరానికి బయలుదేరాడు.
అనిరుద్ధ, లేవు, నువ్వేమి చేస్తున్నావు?
నాన్నగారు, నేను భగవంతుని నామస్మరణ చేస్తున్నాను.
బాబు, నీ తల్లి నీ పేరుతో ఏడుస్తూనే ఉంది. గా ఇప్పుడు ఇంటికెళ్దాం. ఇంకా నువ్వు చిన్నవాడిలి. ఈ మార్గం నీకింకా సిద్ధండారదు.
నాన్నగారు, నేను ఇంటికి తిరిగి రావడం సాధ్యం కాదు. నాకు భాగవతాన్ని పొందాలి. భగవంతుణ్ణి చేరుకునే మార్గం ఇది.
నీ తాతయ్య కూడా గృహస్థుడుగా ఉండి భగవంతుని పొందాడు. మార్గం భక్తితోనే చేరుతుంది, పారిపోవడం వల్ల కాదు.
నాన్నగారు, నేను పారిపోతలేదు. నేను కేవలం తిరిగి నడకమర అదే చోటుకో, మనమందరం వచ్చిన చోటుకో.
వెళ్ళు బాబు, ఇప్పుడు బయలుదేరినావు కదా, గుర్తుపెట్టుకో. నిజం నీ వెలుగుగా ఉండాలి, ప్రేమ నీ మార్గంగా ఉండాలి. మరియు గుర్తుపెట్టుకో బాబు, ఎప్పుడూ ఎవరి నమ్మకాన్ని దెబ్బతీయకు. ఎప్పుడూ ఏ తల్లి లేదా అక్క చెల్లెళ్లపై తప్పు చూపు వేయకు. నీ ప్రవర్తనే నీ గుర్తింపవుతుంది, దానికి మచ్చపడనివ్వకూడదు.
ఇప్పుడు ఈ బాలుడు ఈ మార్గంలో బయలుదేరిపోయాడు. ఇప్పుడు ఇతన్ని ఆపడం సరైంది కాదనిపిస్తుంది. అలానే అనుకుని వారు అనిరుద్ధుని తీసుకుని వారు కొద్దిగా పరిచయం ఉన్న ఆశ్రమానికి.